హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా అయితే చేసామండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా ఈ టిప్స్ పాటించారంటే మీ ఇంట్లో మీరు కూడా బయట కొనుక్కొని తినే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా హైజీనిక్గా చేసుకొని తినొచ్చు. బయటికి ఎప్పుడు వెళ్ళినా సరే టిఫిన్ ఏం కావాలి అంటే ఫస్ట్ అందరి నోటి నుంచి వచ్చేది మైసూర్ బోండా. ఎందుకంటే పర్ఫెక్ట్గా ఇంట్లో రాదు కాబట్టి. సో ఈ టిప్స్తో చేయండి, తప్పకుండా వస్తుంది. ముందు ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని దాంట్లోనే ఒక కప్పు వరకు పెరుగు అయితే తీసుకున్నాను. ఈ పెరుగు పులిసిందైనా పర్వాలేదు, ఫ్రెష్దైనా పర్వాలేదు. దాంట్లోనే ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వంట సోడా అయితే అర టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక నా దగ్గర విస్కర్ ఉంది కాబట్టి మిక్స్ చేస్తున్నాను, మీ దగ్గర లేదనుకోండి ఏదైనా ఒక స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఈ వంట సోడా అనేది ఫెర్మెంట్ అవుతుందన్నమాట. పెరుగులోకి వెళ్ళి ఇలా బుడగలు నురగలాగా వస్తుంది. ఇలా వచ్చే వరకు కలపాలండి. ఇలా కలిపితేనే మనకి ఆ మైసూర్ బోండా అనేది మంచిగా పొంగుతుంది, ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఇలా బాగా కలిసిపోయింది కదా, చూస్తున్నారా ఎంత నురగ వస్తుందో. ఇది మొత్తం కలపడానికి 5 నుంచి 10 నిమిషాలు అయితే పడుతుంది, టైం పట్టినా చేసుకోవాలి. ఆ తర్వాత మంచి టేస్ట్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారని అయితే వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. మైసూర్ బోండాలో అసలు టేస్ట్ వచ్చేది ఈ పంచదారతోని. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోని మీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా ఇలా పిండి వేసి కలుపుకుంటూనే ఉండాలి. ఇక్కడ నాకైతే 2 కప్పుల వరకు మైదా పిండి అయితే పట్టింది. హెల్తీగా చేసుకోవాలి అంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైసూర్ బోండా అంటే ఫస్ట్ నేనైతే ప్రిఫరెన్స్ మైదా పిండికే ఇస్తాను. ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ఏం పర్వాలేదు. కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అచ్చం పెరుగుతోనే కాదండి, మజ్జిగైనా వేసుకోవచ్చు. చూపించిన విధంగా ఇలా విస్కర్తో బాగా కలిపిన తర్వాత ఉండలు లేకుండా చేత్తో అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఒక 5-10 నిమిషాలకి చక్కగా ఇలా కలిసిపోయిన తర్వాత ఇలా గట్టిగా అయితే బీట్ చేసుకోవాలి. కిందకి పైకి ఇలా పిండిని లాగుతూ అన్నామనుకోండి మంచిగా పిండి అనేది పొంగుతుందండి. ఇలా కలిపిన తర్వాత కూడా ఒక 10-15 నిమిషాలు పక్కనైతే పెట్టాలి. అస్సలు ఈ మైసూర్ బోండా ఒక్కసారి చేసుకొని తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇలా అంచులకున్నది మొత్తం లోపలికి వేసేసి 15 నిమిషాలు పక్కన పెట్టాను. ఇప్పుడు వేసుకోవటానికి ఒక 5 నిమిషాల ముందండి మళ్ళీ ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన మైసూర్ బోండా అనేది లోపల ఎయిర్ గ్యాప్స్ వచ్చి చక్కగా పొంగుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బోండా కన్సిస్టెన్సీ వచ్చిందా రాలేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకున్నాను. ఇక్కడ మీకు కావాలంటే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ జీలకర్ర ఒకటే వేసేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. మళ్ళీ ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. ఈ జీలకర్ర అంతా కూడా ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేసుకోండి. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మైసూర్ బోండా కాబట్టి బోండా అంతా మునిగే వరకు ఆయిల్ ఉండాలి కాబట్టి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకున్న తర్వాత మనం వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అయితే తెచ్చుకోవాలి. అప్పుడే బోండా అనేది వేయగానే పైకి రావాలండి, పొంగాలి. మీరు కనుక ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసి సరిగ్గా వేడవ్వలేదనుకోండి, బోండా అనేది అసలు పొంగదు, పిండి పిండిగా ఉండిపోతుంది, లోపల అస్సలు ఉడకదనమాట.
చూస్తున్నారా? ఇలా వెయ్యగానే బోండా అనేది పైకి తేలిపోవాలి. ఇలా తేలింది అంటేనే కరెక్ట్‌గా మైసూర్ బోండా టేస్ట్ అయితే బావుంటది. చూస్తున్నారా? పైకొచ్చి వెంటనే తిరిగిపోతున్నాయి బోండాలనేవి, మంచిగా అయితే పొంగాయి. మనం ఈ మెథడ్‌లో కలిపామనుకోండి, ఇలా బోండాలు పొంగుతూ చక్కగా వస్తాయి గుల్లగా. ఈ విధంగా ఎన్నైతే పడతాయో అన్నైతే వేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో వేస్తున్నాను. ఇంకా మీకు కావాలంటే పెద్ద సైజులో వేసుకోవచ్చు. ఇంకా లేదు అనుకుంటే చిన్ని చిన్ని బోండాలు కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్‌ని సిమ్‌లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించుకోండి. బోండాలనేవి ఒక సైడే కలర్ వస్తాయి. సో, ఇలా కలపటం వల్ల అన్ని పక్కల కూడా సమానంగా కాలుతాయన్నమాట. లోపల అసలు పిండి పిండిగా అస్సలు ఉండదండి. వేడి వేడి ఆయిల్‌లో వేయడం వలన తక్కువ పిండి వేసినా సరే బోండా అనేది ఉబ్బుతుంది. మంచిగా పొంగుతుందనమాట. ఈ విధంగా అన్ని పక్కలా కాల్చుకున్న తర్వాత ఈ బోండాలనైతే తీసేసుకుందాము. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా! ఇప్పుడు నురగ కూడా ఆగిపోయింది. ఇలా వచ్చిన తర్వాత తీసేసుకొని ఇంకొక వాయి వేసుకోవడానికి ఒక 2, 3 నిమిషాలు గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చిన తర్వాత వేసుకోండి. అప్పుడు మళ్ళీ ఇంకొక వాయి కూడా ఇలానే పొంగుతూ పర్ఫెక్ట్‌గా అయితే వస్తాయి. అసలు బయట కొనుక్కొని తినే పనే లేదండి. ఇంట్లోనే ఈజీగా మనం మనసు పెట్టి చేస్తే ఒక గంటలో మైసూర్ బోండా అయితే అయిపోతుంది. ఈ విధంగా అప్పటికప్పుడు చేసుకున్నారనుకోండి, ఇది రాత్రిపూట కూడా కలిపి పెట్టుకోవచ్చు. రాత్రిపూట కలిపి పెట్టుకుంటే మనం ఉప్పు వేయనవసరం లేదు. సోడా ఉప్పు అనేది వాడనవసరం లేదు. అప్పటికప్పుడు చేసుకునేటప్పుడు మాత్రమే సోడా ఉప్పు అయితే వేసుకోవాలి. చూస్తున్నారా ఎంత బాగా పొంగుతున్నాయో? అలా నూనెలో వేయగానే ఇలా పైకొచ్చేస్తున్నాయి. పర్ఫెక్ట్‌గా ఫస్ట్ టైం చేసినా సరే చక్కగా చేసేసుకోవచ్చండి. ఇదే ప్రాసెస్‌లో గోధుమ పిండితో కూడా హెల్తీగా చేసుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి మైదా పిండితో వేసుకుంటే ఇంకా బావుంటుందని చెప్పి నేనైతే ఇలా ప్రిఫర్ చేశాను. ఈసారి వీలున్నప్పుడు గోధుమ పిండితో కూడా ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను. మీరైతే రౌండ్‌గా వేసుకోండి. నేనైతే ఇక్కడ రౌండ్‌గా వేయలేదు. ఇలా రౌండ్ రౌండ్‌గా వేసుకుంటే భలే ఉంటాయి. ఇవి తినటానికి కూడా చాలా బావుంటాయి. ఇక గట్టి చట్నీతో తింటూ ఉంటే మామూలుగా ఉండదు. ఈసారి ఎప్పుడన్నా కొబ్బరి గట్టి చట్నీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. దీంట్లోకి పచ్చిమిర్చి టమాటో చట్నీ కూడా చాలా బావుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిగతా అన్నీ కూడా ఇలానే మిగతా వాయిల్ మొత్తం అయితే వేసుకున్నాను. ఇక్కడ నాకు 2 కప్పుల మైదా పిండికి చాలా బోండాలైతే వచ్చేసాయండి. ఎవరన్నా గెస్టులు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు చక్కగా ఇలా వేసి పెట్టొచ్చు. అచ్చం స్ట్రీట్ స్టైల్‌లో బయట తిన్నట్లే ఉంటుందండి. ఈ మైసూర్ బోండా చేయాలంటే అబ్బా! అని తల పట్టుకుంటారు కదా! అలాంటిది ఏమీ లేకుండా ఈసారి ఈ సింపుల్ ట్రిక్స్‌తో, ఈ సింపుల్ ప్రాసెస్‌లో గనుక చేశారు అంటే ఈజీగా చేసేయొచ్చండి ఎవరైనా సరే. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. మళ్ళీ ఒక 2, 3 నిమిషాలు గ్యాప్ ఇచ్చాను. గ్యాప్ ఇచ్చిన తర్వాత హై ఫ్లేమ్‌లో పెట్టి ఆ తర్వాత మిగతావన్నీ అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారా ఎంత చక్కగా మనం అసలు వెయ్యగానే డ్రాప్ చెయ్యగానే పైకొస్తున్నాయి. ఈ విధంగా చేయి తడుపుకుంటూ వేశారనుకోండి కొంచెం రౌండ్‌గా అయితే వస్తున్నాయి. ఇలా చేయి తడుపుకుంటూ గిన్నె కానిచ్చుకుంటూ వేయండి. మంచిగా రౌండ్‌గా అయితే వస్తాయన్నమాట. ఇలా మిగతావన్నీ కూడా వేసేసుకొని వాటిని కూడా తీసేసుకొని వేడి వేడిగా కొబ్బరి గట్టి చట్నీతోని, నేనైతే తాలింపు పెట్టలేదు చట్నీకి, మీరైతే తాలింపు పెట్టేసుకోండి. ఇంట్లోనే కాబట్టి నేనైతే పెట్టలేదు. అలా తింటూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటాయండి. భలే వెన్నలాగా చక్కగా లోపల ఎయిర్ గ్యాప్స్ వచ్చేసి మంచిగా అయితే పొంగాయి అనమాట. చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్ మెత్తగా ఉన్నాయో.
బోండా అనేది పిండి పిండిగా అసలు ఎక్కడా కూడా లేదు. చూస్తున్నారా? అప్పటికప్పుడు కలిపేసినా సరే బోండా అనేది ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఇలానే వేసుకొని తినేస్తున్నాము జీలకర్రతోనే. మీరైతే అన్నీ వేసుకొని చక్కగా తినేయండి. ఇంటిల్లిపాది ఎంజాయ్ చేస్తారు. పిల్లలైతే బాగా ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి. వారానికి 2 సార్లు చేయమంటారు. అప్పుడైతే గోధుమ పిండితో చేయండి. ఇప్పుడైతే ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి మైదా పిండితో చేశాను. ఈసారి వీలున్నప్పుడు గోధుమ పిండితో మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. సరే కానీ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బోల్డ్ అండ్ వీడియోస్ మన ఛానల్లో అయితే ఉన్నాయి. తప్పకుండా వాటిని మీరు కూడా చూసి ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.